స్టార్ట్.
Animutyalu. ఈ మహావిశ్వంలో ఒకే ఒక ఆలయం ఉంది, అదే మానవ శరీరము. అంతకన్నా పవిత్రమైనది మరొకటి లేదు. మానవ రూపాన్ని స్పృశిస్తే స్వర్గాన్ని స్పృశించినట్లే. నోవాలిస్. నీతిగా ధైర్యంగా ప్రవర్తించు. మత సిద్ధాంతాల గురించి బుర్ర పగలు కొట్టుకోకు. పిరికి పందలే పాపం చేస్తారు, ధీరులు కాదు. అందరినీ ప్రేమించడానికి ప్రయత్నించు. స్వామి వివేకానంద. నాకు ఆరుగురు నమ్మకమైన సేవకులున్నారు. నాకు తెలిసిందంతా వారు నేర్పినదే. వారి పేర్లు ఎక్కడ, ఏమిటి, ఎప్పుడు, ఎందుకు, ఎలా, ఎవరు. Rudyard Kipling. తప్పిదాలన్నిటిలో ఎక్కువ నష్టం కలిగించే తప్పిదం సహించజాలని ఆదర్శమే. Winston Churchill. కొన్ని కొన్ని సందర్భాలలో మౌనం నిశిత విమర్శ కంటే పదునైనది. చార్లెస్ బక్స్టన్. ధ్యానం కానీ పూజ కానీ అనుష్ఠానము కానీ ఇప్పుడే అభ్యాసం చెయ్యి. ఇప్పుడు చేయలేని దాన్ని ఇంకెప్పుడైనా సాధించగలుగుతావో? సాధించదలుచుకున్నది ఏదైనా ఇప్పుడే సాధించు. ఇదే తగిన సమయము. మాతృశ్రీ శారదాదేవి. వేదన వల్ల గాని ప్రేమ కలుగదు. ఆ రెండూ కలిస్తే కరుణ అవుతుంది. కృష్ణశాస్త్రి. ఉత్తములని వివేకము, మధ్యముల్ని అనుభవము, అధముల్ని అవసరము, జంతువుల్ని స్వభావము నడిపిస్తాయి. సిసిరో.